కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం ఏలేరు జలాశయం దగ్గరలో అనాదిగా వెలిసిన గాంధారమ్మ ఆలయం శిథిలావస్థకు చేరడంతో ఏలేశ్వరానికి చెందిన కోరాడ వీర్రాజు నూతన ఆలయ నిర్మాణాన్ని చేపట్టి ఆదివారం నాడు నైవేద్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పుర ప్రముఖులు సీడగం వెంకటేశ్వరరావు, ఆలయ నిర్మాణకర్త కోరాడ వీర్రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏలేరు ప్రాజెక్ట్ నిర్మాణానికి ముందు అల్లూరి సీతారామరాజు సొసైటీ కార్మికుల ఆధ్వర్యంలో ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టి నిత్యం ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి నిత్యం పూజలు అందించేవారన్నారు. యాభై నాలుగు సర్వే నెంబర్ క్వారీలు మూతపడడంతో భక్తుల రద్దీ తగ్గి ఆలయం శిథిలావస్థకు చేరిందన్నారు. కోరాడ వీర్రాజు అనే వ్యక్తికి పలుమారులు అమ్మవారు కలలో దర్శనమిచ్చి ఆలయ నిర్మాణం చేపట్టాలంటూ తెలిపిందన్నారు. దీనిని పలువురు పెద్దలను సంప్రదించి తెలపగా వారి సూచనలతో గాంధారమ్మ తల్లి అమ్మవారి ఆలయ నిర్మాణం చేపట్టి విగ్రహాన్ని నిలబెట్టి అమ్మవారి సోదరుడైన పోతురాజు బాబు విగ్రహాన్ని నిలిపారు. అనంతరం అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం మేకపోతులు, కోళ్లతో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన పుర ప్రముఖులు, వందలాది మంది భక్తులు పాల్గొన్నారు.
వారి యొక్క ప్రేక్షక మహాశయులకు నా యొక్క హృదయ నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ఈరోజు ఏలేశ్వరం వైఎస్ ఏరియా ప్రాంతంలో ఉండేటువంటి గాంధారమ్మ తల్లి ఆలయం వద్ద నైవేద్య కార్యక్రమం అనే కార్యక్రమాన్ని శ్రీ కోరాడ వీర్రాజు గారి ఆధ్వర్యంలో దేదీప్యమానంగా జరుగుతుంది.
దీన్ని ఎక్కడే పడ్డది కరెక్ట్గా. నమస్తే. దీనిలో ఉంటదన్న, ఉంటది, ఎక్కడే ఉంటది.
ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశం ఇది. వైఎస్ ఏరియాలో ఉండేటువంటి ఈ ప్రాంతం సువిశాలమైనటువంటి వాతావరణంతో కూడిన ప్రాంతం ఇది.
స్ప్రింగ్ స్ప్రింగ్
ఈ ప్రాంతంలో ఉండేటువంటి గాంధారమ్మ తల్లి ఎవరు కోరిక కోరికలు కూడా నెరవేర్చి ఆ యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉండిపోయేటువంటి గాంధారమ్మ తల్లి ఇక్కడ వెలిసారు. ఇక్కడ పూర్వం Alluri Sitaramaraju quarry labour union ఇక్కడ ఉండేటప్పుడు ఇక్కడ సర్వ చిన్నారావు గారు, బండుపుల అచ్చిరాజు గారు, భోగరమణ ఆధ్వర్యంలో ఒక వెయ్యి మంది కార్మికులు మంగళవారం పూట, శుక్రవారం పూట వచ్చి ఇక్కడ ఈ యొక్క వేప చెట్టు కింద ఆ రాళ్లతో చిక్కినటువంటి విగ్రహాలకి అదే ధూపదీప నైవేద్యాలు ఏర్పాటు చేసి వాళ్ళకు ఉండేటువంటి ఆర్థికమైన పరిస్థితుల్లో ఎంతో కొంత చేసి ఇక్కడ ప్రాముఖ్యత కలిగినటువంటి అమ్మవారిగా వెలిసే విధంగా చేయడం జరిగింది. కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉండేటువంటి సీతారామరాజు సొసైటీ వైఆర్సీ ప్రాజెక్టుకి ఇబ్బందిలో ఉందని చెప్పేసి దీన్ని తొలగించిన తర్వాత ఇక్కడ ఆదరణ కొంచెం కొరవైంది.
కరువైన పూజలు మాత్రం మానలేదు. కానీ ఈ కోరాడ వీర్రాజు అనే వ్యక్తి ఇక్కడ మట్టి ప్రాంతంలో కొన్ని కోరి పనులు చేసిన తర్వాత ఇక్కడ ప్రాముఖ్యత కలిగినటువంటి కొన్ని కోరికలు కోరిన తర్వాత ఆయనకు ఆర్థికంగా ఆ అమ్మవారు మేలు చేసిన తర్వాత ఈ అమ్మవారికి మనం రుణపడి ఉన్నాం, ఈ గాంధారమ్మ తల్లికి మనం ఏమైనా సేవ చేయాలి అనే భావంతో కలిగినటువంటి పరిస్థితుల్లో గతంలో ఉండేటువంటి యాప చెట్టు దగ్గర ఉండేటువంటి రాళ్ళని కాకుండా కొన్ని పెద్దల యొక్క సహకారం, వారి యొక్క తెలివితేటలు, అభిమానంతో ఈ యొక్క గుడిని నిర్మాణం చేసి ఇక్కడ గాంధారమ్మ తల్లికి ఒక నైవేద్యం పెట్టాలి. ఈ యొక్క తలుపులమ్మ తల్లి ఏ విధంగా అయితే ప్రాచుర్యం జరుగుతుందో అదో ప్రాముఖ్యత కలిగిన ఇది నాంది కావాలి అదే దాని మీద ఒక నిర్ణయం తీసుకొని చాలామంది ఒక నైవేద్యం కార్యక్రమం ఇక్కడ పెడితే మొట్టమొదటిగా ఈ యొక్క విగ్రహానికి వ్యవస్థాపకుడు నువ్వే కాబట్టి ఇక్కడ పెడితే ఇది నాందిగా చాలామంది కోరికలు నెరవేరడానికి ఇక్కడ అందరూ కూడా కార్యక్రమం చేస్తారు. ఆదివారం పూట కానీ, మంగళవారం పూట కానీ, శుక్రవారం పూట కూడా అని నాంది పలికనే విషయంగా ఇక్కడ చేయడం జరిగింది. తలుపులమ్మ తల్లికి ఏ విధంగా అయితే కోరిన కోరికలు ఏ విధంగా అయితే నెరవేరుతున్నాయో అదే రీతిలో గాంధారమ్మ తల్లి కూడా కోరిన కోరికలు నెరవేర్చడానికి నాంది కావాలి అని చెప్పని మనందరం కోరుకొని ఈ రోజున కోరాడ వీర్రాజు గారి ఆధ్వర్యంలో ఆయన ఈ నైవేద్య కార్యక్రమం పెట్టారు. కాబట్టి ఇది ఎటువంటి ఆటంకాలకు జరగకుండా పూర్తి స్థాయిలో విజయవంతం కావడానికి ఇది నాంది కావాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.